ఎస్ శోభ, కార్యనిర్వహణాధికారిని, శ్రీ కుల్లాయస్వామి, గూగూడు గ్రామము, నార్పల మండలం, అనంతపురం జిల్లా. కారణం అది. ఎందుకంటే మన దేవాలయము చాలా పవిత్రమైన దేవాలయము. మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రంలో నుంచి కూడా భక్తులు అధిక జనాల్లో వచ్చినారు. ఈ సంవత్సరం మరీ ఎక్కువ వచ్చినారు. ప్రతి సంవత్సరం కేవలం 5 రోజులు 6 రోజులు వచ్చేవాళ్ళు. కానీ మొదలుకొని ప్రథమ దినం నుంచి చివరి రోజు వరకు భక్త జనాలు ప్రతిరోజు కనీసం 25,000 మంది స్వామిని దర్శించుకోవడం జరిగింది. దాదాపుగా 7 లక్షల పైనే ఈ సంవత్సరం స్వామిని దర్శించుకోవడం జరిగింది. సో భక్త జనాలు స్వామిని దర్శించుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ అపోహలు, ఏదన్నా జరిగితే అసలు జరగలేదు, ఇది కేవలం అపోహనే. పర్మనెంట్ హుండీ కూడా 18వ తారీఖు తీయడం జరిగింది. అది కూడా మా సీసీ ఫుటేజ్లో మొత్తం నేను సీసీ ఫుటేజ్ మొత్తము పెన్డ్రైవ్లో రికార్డ్ చేయించినాను. అది మా ఉన్నతాధికారికి పంపించుకుంటాను.
మేడం, ఇప్పుడు లెక్కింపు ఏదైతే జరిగిందో ఇది పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే జరిగిందా?
పర్యవేక్షణ జరిగింది పూర్తి స్థాయిలో పర్యవేక్షణ.
పూర్తి స్థాయి అన్ని హుండీలు.
ఈ టెంపుల్కి 19 సీసీ కెమెరాలు ఉన్నాయి మనకి.
ఓకే.
అది కాకుండా అదనంగా 5 కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
మొత్తం 24 చేశాను నేను.
ఒకవేళ వీలు చూసుకొని మీడియా కూడా ఆ ఫుటేజ్ మీరు అందజేసే విధంగా ప్రయత్నం చేయండి.
అందిస్తాను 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 అందిస్తాను.
అంటే ఇక్కడ అందరికీ ఒక డౌట్ ఏమంటే మేడం, మీరు అన్ని ఉండీలు లెక్కింపు చేసినప్పుడు గూడు పుల్లాయ స్వామి గుళ్ళో ఏ దేవాలయంలో అయితే ఏదైతే ఎల్లో కలర్ ఉండి ఉందో అది కౌంట్ చేయడానికి తీసుకురాకుండా డైరెక్ట్ ట్రాక్టర్లోకి అన్ని ఖాళీ చేసిన తర్వాత ట్రాక్టర్లోకి పంపించారు కదా, ఆ ఉండితో పాటు పంపించారని చెప్పి అందరూ అనుమానం.
లేదు లేదు, మొత్తం మనం అన్నీ అక్కడే సంచిలో ఓపెన్ చేస్తాము, అన్నీ వేసుకుంటాము. ఒకటి ఒకటి
ఉండీలు వచ్చిన ఉండీల కంటే మళ్ళీ తిరిగి ట్రాక్టర్లో పెట్టేటప్పుడు ఖాళీ ఉండీలు కొన్ని ఎక్కువ వచ్చినాయని చెప్పి, అంటే కొన్ని అంటే ఒకటి రెండు ఇట్లా ఎక్కువ వచ్చినాయని చెప్పి ఇక్కడ విశ్వసనీయ సమాచారం మేడం.
లేదు, మనకు మొత్తం 4 హుండీలు టెంపరీ హుండీలు పెట్టినాము. 4 ఓపెన్ చేయడం జరిగింది. అంతా సీసీ కెమెరాల మధ్యనే జరగడం జరిగింది. అధికంగా ఎట్లాంటి హుండీలు పోలేదు ట్రాక్టర్లు.
అదే కౌంటింగ్ కేంద్రంలోకి తెచ్చేటప్పుడు ఉన్న ఉండీల కంటే ట్రాక్టర్లో తిరిగి పెట్టేటప్పుడు ఎక్కువ ఉన్నాయనేది మెయిన్ మేడం.
లేదు లేదు, 4 హుండీలు మనం తీసినాము. 4 హుండీలే టెంపరరీ హుండీలు పెట్టినాం. 4 పెట్టడం జరిగింది. 4 మనము ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, తర్వాత మన గ్రామస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరి సమక్షంలోనే జరుగుతుంది హుండీ కౌంటింగ్, అందరి సమక్షంలో జరుగుతుంది. ఇది దేవాదాయ శాఖ మధ్యనే జరగదు.
మేడం, ఈ ఏటా జరిగిన కార్యక్రమం అంతా కూడా సీసీ ఫుటేజ్ రికార్డ్ అయింది కదా, ఆ రికార్డ్ అంతా కూడా మీరు మీ హైయర్ ఆఫీషియల్స్కి అందిస్తున్నారు మేడం?
ఉంది, అందిస్తాను. దీని మీద వివరణ అడిగినారు, వారికి కూడా అందిస్తాను. నేను ఒక్కరోజు కాదు, కేవలం తాత్కాలిక
మేడం, మీరు ఈవోగా చెప్పాల్సిన మాటలన్నీ పక్కన వాళ్ళ మీద ఎందుకు ఆధారపడుతున్నారు మేడం?
ఓకే,
ఏం ఆధారపడలేదు. నేను ఆల్రెడీ చెప్పిన, ఒక
మరి మీడియాకు మీరు మొదట సీసీ కెమెరా ఫుటేజ్
మీరు ఒక అధికారి కదా
నిమిషం నేను చెప్పిన, నేను
ఇస్తామన్నారు, తర్వాత
మేడం,
ఇస్తాను.
మేము అధికారులకు ఇస్తామని ఎందుకు మాట మారుస్తున్నారు?
అవును ఇస్తాను, నేను అధికారికి, మా అధికారులకు ఇస్తాను, మా ఆర్జేసీ గారికి ఇస్తాను. మా ఆర్జేసీ గారికి నేను సీసీ ఫుటేజ్ మొత్తం పెన్ డ్రైవ్లో ఎక్కించినాము, అదంతా మేము పంపిస్తాం, ఖచ్చితంగా పంపిస్తాం.
ఫ్రాడ్ అయితే అక్కడ జరగలేదు అంటారు, కరెక్ట్ కదా మేడం?
జరగలేదు, కరెక్టే.
ఓకే,
మేడం, మీరు ఎక్కడెక్కడ ఈవోగా విధులు నిర్వహిస్తున్నారు మేడం?
ఈ ఒక్క గుడి, తర్వాత కర్నూలు ఒక జిల్లా గోరక్షణ శాఖ
రెండు వేర్వేరు జిల్లాల్లో ఇట్లా విధులు నిర్వహించడము సాధ్యమేనా మేడం?
సాధ్యమేనా మేడం అది?
అధికారులు ఇచ్చినారు, చేస్తున్నాం. మండల కమిషనర్ ఆర్డర్ల మేరకు పనిచేస్తున్నాం.
యాజ్ పర్ రూల్స్లో ఉందా మేడం అలా జిల్లా జిల్లాలో చేయొచ్చని?
అంటే జిల్లా అధికారులు అయితే చేయొచ్చని తెలుసు కానీ మేడం ఇట్లా
ఉంటేనే కదా ఇచ్చింటారు. ఇప్పుడు ఒక నిమిషం వినండి. ఇప్పుడు ఉన్నది ఏంటంటే మనకి హుండీ మిస్ అయ్యిందనే విషయమే మాట్లాడుతున్నాం. అది మాట్లాడింది, అది అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. మీకు ఏదన్నా ఉంటే గ్రామస్తులు మాట్లాడితే వాళ్ళతో మాట్లాడు.
మేడం, మీరు సీసీ ఫుటేజ్ ఇస్తే అది
మేడం
ఆరోపణలు మీ పైన అయినప్పుడు మీరు వివరణ ఇవ్వండి.
అయిపోతుంది మేడం.
ఆరోపణలు గ్రామస్తుల మీద రాలేదు మేడం.
మీ పైన
మీ ఒక బాక్స్, ఎల్లో బాక్స్ ఏదైతే ఉందో డైరెక్ట్గా కౌంటింగ్ జరగకోకుండా ట్రాక్టర్లో వెళ్ళిపోయింది అనేది పూర్తి స్థాయిలో వినిపిస్తున్న పరిస్థితి ఉంది. మా దగ్గర రికార్డెడ్గా కూడా, కాల్ రికార్డెడ్ కూడా మా దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంది. మేము దాన్ని ఉదాహరణ చేసుకుని మిమ్మల్ని అడుగుతున్నాం. అంత లేనిది మేము మీడియాగా ఇక్కడ వచ్చి మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నామంటే అంత సిల్లీ ఉండదు కదా మేడం. ఎందుకంటే ఇది is a government property. మీరు కొన్ని ఏళ్ళ నుంచి కూడా ఉన్నారు, ఎన్నో దేవస్థానాలు పనిచేశారు. దీనికి ఏం మీరు పూర్తి స్థాయిలో ఏం చెప్తారు మీరు?
అట్లా వీళ్ళంతా పెద్ద మనుషులంతా ఎక్కుతారు, మొత్తం అన్ని సంచులోకి వేసుకుంటారు, వీళ్ళంతా ఉంటారు. ప్రతిసారి అందరుండి అందరి సమక్షంలోనే మేము హుండీ కౌంట్ చేస్తున్నాం. ఇది ఇక్కడ కాదు,
అవును మేడం, కరెక్టే మేడం. ఉండేమో మీరు చేస్తున్నారు, మీరు చేసే ప్రతి పని అందరికి చెప్పి చేయరు కదా మేడం.
అందరు చెప్పే చేస్తాను. హుండీ ఏమన్నా
ప్రతి వాళ్ళం వస్తాం.
అది కాదు మేడం, మీకంటే హైయర్ అథారిటీస్ ఎవరైనా నుండి కౌంటింగ్కి వస్తారా జిల్లా కేంద్రం నుంచి?
ఉన్నారు, డీసీ గారు ఉన్నారు, ఫెస్టివల్ ఆఫీసర్ ఉన్నారు. ఆ రోజు ఫెస్టివల్ ఆఫీసర్ కూడా ఉన్నారు. ఏమన్నా చెప్పండి, మీరు ఉన్నారు.
మేడం, ఆ ఎల్లో ఉండి వీడియో చూపించండి.
న్యూస్ పేపర్లలో వార్త ఎలా ప్రచురించారు?
ఎక్కడ ఓపెన్ ఎత్తినారు, ఎక్కడ ఓపెన్ చేసినారు, అది ఒకటి సీసీ ఫుటేజ్ చూపించండి.
నిన్నటి రోజు వార్త ప్రచురించారు.
అది మాత్రం ఉండాలి.
సరే సరే, అట్లా కాదు. ఇప్పుడు కేవలం అపోహని ఇచ్చినాడు ఈయన.
నేను అదే అంటున్నా, క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు కూడా ఆరోపణలు వచ్చాయి కదా,
ఒక నిమిషం, ఆరోపణ ఇప్పుడు
అది
మేము అదే అంటున్నాము.
ఒక నిమిషం, అదే ఒక నిమిషం.
ఖండించండి, ఖండిస్తున్నాము.
అది చూపిండి, అది చూపించండి.
వాళ్ళు
అది.
ఒక నిమిషం అండి. వాళ్ళు గ్రామస్తులు పెద్ద మనుషులు, వాళ్ళు ఏమంటే భక్తుల మనోభావాలు దెబ్బతింటుంది అనే ఉద్దేశం తప్ప వాళ్ళకి వేరే ఆలోచన ఏం లేదు. ఎందుకంటే అందరు శ్రమించి పండగ చేశారు, అందరి ఇన్వాల్వ్మెంట్ ఉంది. కేవలం అపోహనే తప్ప వేరేది ఏమీ లేదు, అంత తప్పించి ఇంకేం లేదు. ప్లీజ్ ప్లీజ్, ఇదేమి.